Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక 2bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కానూరు బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే కానూరు మెయిన్ రోడ్డు కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. మనకి ఫ్లోర్ అయితే 2nd floor అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్, రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. అలాగే ఈ ఫ్లాట్ కూడా ఇండివిజువల్ గా ఉంది, చాలా లగ్జరీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ కి ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, car parking ఉంది. అలాగే ఇండివిజువల్ గా ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే. మనకి చుట్టూ కూడా సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, చాలా చాలా లగ్జరీగా ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1150 వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే 33 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి 75,000 వరకు ఉందండి. అటువంటిది 33 గజాలు ల్యాండ్ అండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి ఈ ప్లాట్ అయితే. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. అలాగే కానూరు మెయిన్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 300 మీటర్స్ అండి. మనకి బందర్ రోడ్డు అయితే మాత్రం ఒక 700 మీటర్స్ అండి ఈ ప్లాట్ కాడ నుంచి. వాళ్ళు ఇంటీరియర్ వర్క్ అయితే చాలా లగ్జరీగా చేయించుకున్నారండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మనకి. లొకేషన్ అయితే కానూరు. ఇక్కడ మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 13,000 నుంచి 14,000 అయితే రెంట్ వస్తుంది ఈ ప్లాట్కి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కేవలం 48 లక్షలకే మనకి ఈ ప్లాట్ కాస్ట్ అయితే చెప్తున్నారండి. వాళ్ళు ఇంటీరియర్ వర్కే సుమారు ఒక 5 ల్యాక్స్, ఒక 6 ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేశారు. చాలా బాగుందన్నమాట. చాలా రీజనబుల్గా వచ్చినట్టేనండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. కేవలం 48 లక్షలు మాత్రమేనండి. మనకి కానూరు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఇక్కడ హాస్టల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, అలాగే మనకి కాలేజ్ కానీ, స్కూల్స్ కానీ, అలాగే మెయిన్ కాంప్లెక్స్ కానీ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట ఈ కానూరు అనగానే. అందుకే ఇక్కడ మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి కానూరు అనేది. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్ అయితే కూడా చాలా బాగుందన్నమాట. మనకి ప్లాట్ కాడ నుంచి జస్ట్ మెయిన్ రోడ్కి 300 మీటర్స్ అండి. బందర్ రోడ్ అయితే మాత్రం 700 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్, బస్సు కూడా రూట్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట ఇక్కడ. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.